Tirumala Venkateswara స్వామిని కలియుగ దైవంగా భావిస్తాం. వెంకటేశ్వర స్వామికి జరిగే సేవలు ఎంతో ప్రత్యేకం. కన్నుల పండుగగా జరిగే ఈ సేవలు చూసేందుకు ఎంతోమంది తిరుమలకు చేరుకుంటారు. తిరుమల శ్రీవారికి జరిగే సేవలలో సుప్రభాత సేవ, అభిషేక సేవ ఎంతో ప్రత్యేకమైనవి. జీవితంలో ఒక్కసారైనా ఈ సేవలు చూసి తరించాలని ప్రతి భక్తుడు కోరుకుంటాడు. తిరుమల శ్రీవారి అభిషేక సేవలో ఒక ప్రత్యేకమైన తైలాన్ని వాడతారు. పునుగు పిల్లి నుంచి వచ్చే ఈ తైలాన్ని స్వామివారి అభిషేక సేవలో వాడతారు. పునుగు పిల్లి తైలంతో అభిషేకం చేయడం వల్ల ఆయన శాంతిస్తారని, మనం చేసే తప్పులను మన్నిస్తారని భక్తుల నమ్మకం. అసలు పునుగు పిల్లి నుంచి తైలం ఎలా తీస్తారు? పునుగు పిల్లిని ఇంగ్లీష్లో సివెట్ లేదా టాడీ క్యాట్ అంటారు. ఈ పిల్లి శరీరంలోని గ్రంథుల నుంచి తైలం ఏర్పడుతుంది. వాటి ద్వారా వచ్చే చెమట ఆరిపోయాక తైలంలా అట్టగడుతుంది. ఈ తైలం సుగంధభరితమైన పరిమళాన్ని వెదజల్లుతుంది. తిరుమల శ్రీవారి సేవలో ఈ తైలాన్ని వినియోగిస్తారు. పునుగు పిల్లి నుంచి వచ్చే తైలాన్ని తీసే విధానం ఎంతో ప్రత్యేకంగా ఉంటుంది. ఇనుప జల్లెడలోని ఓ గదిలో పిల్లిని బంధించి ఉంచుతారు. ఇనుప జల్లెడ పై భాగంలో ఒక రంధ్రం చేస్తారు. ఈ రంధ్రం ద్వారా చందనపు కర్రను నిలబెడతారు. రెండు సంవత్సరాల వయసు గల ఆ పునుగు పిల్లి ప్రతి పది రోజులకు ఒకసారి తన చర్మాన్ని చందనపు కర్రకు రుద్దుతుంది. ఆ సమయంలో చర్మం ద్వారా వెలువడే పదార్థమే punugu pilli thailam. ఇలా వెలువడిన తైలాన్ని చూర్ణం చేసి మూల విరాట్కు అభిషేకం చేస్తారు. తిరుమలేశుని మూల విరాట్కు తేజస్సు తగ్గకుండా టీటీడీ ఎన్నో జాగ్రత్తలు తీసుకుంటుంది. అందులో భాగంగానే పునుగు పిల్లి తైలంతో అభిషేకం చేస్తుంది. పునుగు పిల్లి తైలాన్ని చందనం కర్ర ద్వారా సేకరించి దానిని నువ్వుల నూనెతో రంగరించి శ్రీవారి అభిషేకానికి ముందు, ఆ తర్వాత శ్రీవారి దివ్యమంగళ దేహానికి తాపడం చేస్తారు. అలా చేయడం ద్వారా శ్రీవారి సాలగ్రామ రూపం తేజస్సు ఇనుమడిస్తుందని అర్చకులు చెబుతున్నారు. అంతేకాక ఈ తైలంతో అభిషేకం చేస్తే శ్రీవారు శాంతిస్తారు. శ్రీవారి తేజస్సుకు కారణం పులుగు తైలమే. పునుగు పిల్లి నుంచి సేకరించిన ఈ తైలాన్ని టీటీడీ ప్రత్యేకంగా నిల్వ చేసి ఉంచుతుంది. మొదట్లో శ్రీవారి సన్నిధిలో నాలుగైదు పునుగు పిల్లులను సంరక్షించేవారు. అటవీ వన్యప్రాణ చట్టాలు అంగీకరించకపోవడంతో వాటిని జూ పార్కులో ఉంచి సంరక్షిస్తున్నారు. ప్రస్తుతం తిరుపతి ఎస్వి జూ పార్కులో మూడు పునుగు పిల్లులు మాత్రమే ఉన్నాయి.
మా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.